నుంచి కూడా మాట్లాడాను. మంత్రి గారితో మాట్లాడదామని ప్రయత్నం చేస్తే వారు లైన్లోకి రాలేదు. కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి ఏం చెప్పానంటే, వెంటిలేటర్ సదుపాయం ఉన్న అంబులెన్స్ను ఏర్పాటు చేసి, అవసరమైతే ట్రాఫిక్ ఫ్రీ, మొత్తం సిగ్నల్ ఫ్రీ పెట్టి, ట్రాఫిక్ ఫ్రీ పెట్టి వాళ్లను బెటర్ హాస్పిటల్కి పంపించి వారి ప్రాణాలు కాపాడాలని చెప్పి నేను ఎస్పీకి, కలెక్టర్కి ఇద్దరికి కూడా చెప్పాను. నేను ఇక్కడ వాళ్ళ పేషెంట్స్ యొక్క అటెండెంట్స్ను కలిస్తే వాళ్ళు బాగా ఏడుస్తున్నారు. మీరు తీసుకెళ్తారా, మేము తీసుకెళ్తాము, మా మాకు ఇచ్చేయండి మా మనిషిని, మాకు మా వాళ్ళని మేము బతికించుకుంటాము, మేము హైదరాబాద్లో ఆసుపత్రికి తీసుకువెళ్తాము అని వాళ్ళు పేషెంట్స్ యొక్క భార్య, పిల్లలు, కుటుంబ సభ్యులు ఏడుస్తూ ఉన్నారు. నేను అదే విషయం కూడా కలెక్టర్ గారికి చెప్పాను, మీరు లేట్ చేయొద్దు, వాళ్ళు తీసుకెళ్తే మళ్ళీ అంబులెన్స్లో ఫెసిలిటీ లేకపోతే దారి మధ్యన ఏదైనా జరిగే అవకాశం ఉంటుంది. మరి మనకు వెంటిలేటర్ ఉన్న అంబులెన్స్ను తెప్పించండి, పోలీసుకు చెప్పి సిగ్నల్ ఫ్రీ పెట్టి నిమిషాల వ్యవధిలో ఉన్నత ఆసుపత్రికి పంపించి వారి ప్రాణాలు కాపాడాలని చెప్పి ఇక్కడి నుంచి కూడా కోరాను. నేను మళ్ళీ మంత్రి గారికి కూడా ప్రయత్నం చేస్తాను, చేసి మంత్రి గారి దృష్టికి కూడా తీసుకువెళ్లి వీరందరికీ కూడా మంచి వైద్యం అందించే విధంగా చూస్తాం. ఈ యొక్క ధృవ ఆసుపత్రే కాదు, ఇంకా పక్కన అనేక ఆసుపత్రుల్లో అనేక మంది కూడా ఉన్నారు. ఇంకా ఇచ్చండి, వాళ్ళని ఐడెంటిఫై చేసి వారికి అవసరమైన సహాయ సహకారాలు అందించాల్సిన బాధ్యత అండి. వాళ్ళని ఐడెంటిఫై చేసి వారికి అవసరమైన సహాయ సహకారాలు అందించాల్సిన బాధ్యత ఇటువంటి సమయంలో ప్రభుత్వం మీద ఉంటుంది.
అన్న చెప్పండి, మృతుల సంఖ్య పైన కూడా ఇప్పటివరకు ఇలాంటి క్లారిటీ రాలేదు. మీరు కూడా సంఘటన స్థలాన్ని విజిట్ చేశారు. అంటే ఒక షిఫ్ట్ నూట యాభై మంది ఉన్నారంట.
సరే, ఇలా ఇలాంటి సమయంలో మృతుల సంఖ్య బాగా చెప్పడం ఇబ్బందిగా ఉంటుందని మేము చెప్పలేకపోతున్నాను. ఎందుకంటే మనము ఆందోళన గురి చేయొద్దనే ఒక బాధ్యతతో నేను మాట్లాడుతున్నాను. ఆ షిఫ్ట్లో నూట యాభై మంది పనిచేస్తున్నారు. నూట యాభై మందిలో ఇరవై ఆరు మంది ఆసుపత్రుల్లో ఉన్నారు, ఎనిమిది మంది చనిపోయారు. అంటే ఇరవై ఆరు ఎనిమిది ముప్పై నాలుగు, ఒక ఇరవై ముప్పై మంది బయటకు పరిగెత్తుకొని వచ్చారంటున్నారు. ఇంకొక యాభై అరవై మంది పరిస్థితి ఏంటి అర్థం కావడం లేదు. మరి ఆ యాభై అరవై మంది ఆ శిథిలాల కింద ఉన్నారా, గాయపడి ఉన్నారా, వారు జీవంగా సజీవంగా ఉన్నారా, మరణించారా, ఎంతమంది మరణించారు అనేటువంటిది అధికారులు చెప్పాలి. అక్కడ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు పనిచేస్తూ ఉన్నాయి. నాలుగు అంతస్తుల భవనం పూర్తిగా కుప్పకూలిపోయింది. మరి దాని కింద ఎవరెవరు ఉన్నారు అనేది తెలవట్లేదు. ఒకటి, ఈ బాయిలర్ బ్లాస్ట్ కావడం వల్ల పక్కనే ఉండేటువంటి ఆఫీస్ బ్లాక్ కూడా కూలిపోయింది. మరి ఆఫీస్ బ్లాక్లో ఏం జరిగింది, బాయిలర్ పరిసర ప్రాంతాల్లో ఏం జరిగింది అనేటువంటి వివరాలు తెలవాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తంగా అక్కడ ప్రభుత్వం మాత్రం పూర్తిగా బాధ్యత రహిత్యంగా, there is complete coordination లేదు, మిస్సింగ్ ఆఫ్ the coordination. అక్కడికి వచ్చిన బాధితుల్ని పలకరించే వాళ్ళు కానీ, ఒక మంచినీళ్ళు అందించే వాళ్ళు కానీ, ఏమైంది, హాస్పిటల్లో ఉన్నారా, లోపల ఉన్నారా, చనిపోయారా, వివరాలు కూడా చెప్పేటువంటి పరిస్థితి లేదు. ఇది చాలా చాలా బాధాకరం. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించాలి. వీళ్ళందరినీ కూడా ఉన్నతమైనటువంటి ఆసుపత్రికి పంపించి మంచి వైద్యాన్ని అందించి వీళ్ళ ప్రాణాలు కాపాడాలి. ఇప్పటికీ ఆలస్యమైంది, ఐదు గంటలైనా కూడా There is no response from the government. ఇప్పటిదాకా ఒక మంత్రి కానీ ఒక బాధ్యతాయుతమైన వ్యక్తి ఇక్కడికి వచ్చి వాళ్ళని చూసిన పరిస్థితి కూడా లేదు. మేము వచ్చి చూస్తే పరిస్థితి చాలా హృదయ విదారకంగా ఉంది. వాళ్ళని చూస్తా ఉంటే అసలు కొంచెం కొట్టుమిట్టాడుతున్నటువంటి, చావు బతుకుల్లో కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. So government should act immediately and save their lives.
అన్న, చివరిగా.
S B Organics హత్నూరలో జరిగినప్పుడు కూడా ఐదుగురు చనిపోయారు. అప్పుడేదో తాత్కాలికంగా నిప్పు మీద నీళ్లు చల్లినట్టు ఆ నిమిషానికి పనిచేయడం కాదు. ప్రభుత్వం భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా చూడాలి. ఇదే పాశమైలారంలో ఈ సంవత్సర కాలంలో మూడు జరిగినాయి. ప్రతిసారి ముగ్గురు ఐదుగురు చనిపోతా ఉన్నారు. ఇంకా ఎంతమంది చనిపోవాలి? ప్రభుత్వానికి బాధ్యత లేదా? ప్రభుత్వం అన్ని సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలి. ఇన్స్పెక్టర్ ఆఫ్ బాయిలరీస్ రెగ్యులర్ గా తనిఖీ చేయాలి. లేబర్ డిపార్ట్మెంట్ రెగ్యులర్ గా తనిఖీ చేయాలి. సేఫ్టీ మెజర్స్ అన్ని కూడా తీసుకోవాలి. కార్మికులకు అవసరమైన రక్షణ కూడా పూర్తి స్థాయిలో కల్పించి వాళ్ళందరినీ కూడా కాపాడాలి. ఈ చనిపోయినటువంటి వారికి ఒక్కొక్కరికి కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. గాయపడ్డ వారికి యాభై లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. గాయపడ్డ వారిని ఉన్నతమైనటువంటి